నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. అన్నదాన సుఖీభవ ప్రారంభోత్సవంలో భాగంగా vinukonda కు వచ్చిన మంత్రి గొట్టిపాటి రవికుమార్ వైసీపీ యాప్ అనే విషయంపై మాట్లాడుతూ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని విమర్శించారు. ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను కూడా ప్రతిపక్షం తప్పుగా చూస్తోందని అన్నారు. ప్రజలకు మంచి చేయాలన్న తపన జగన్ కి లేదని, అందుకే తమ పార్టీ కార్యకర్తల్ని ప్రజల్ని రెచ్చగొడుతున్నారని మంత్రి ఆరోపించారు. గతంలో తమ పార్టీకి ఇరవై మూడు సీట్లు వచ్చినా ప్రజల పక్షాన పోరాడామని, కానీ ఇప్పుడు పదకొండు సీట్లు వచ్చిన జగన్ అసెంబ్లీకి కూడా రాకుండా ఇంట్లో కూర్చొని ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని ధ్వజమెత్తారు. ప్రభుత్వ సొమ్మును దోచుకున్న వారికి చట్టపరమైన శిక్ష తప్పదని, తాము చట్టబద్ధంగా పరిపాలిస్తున్నామని, ఎటువంటి చట్ట ఉల్లంఘనలు జరపలేదని మంత్రి స్పష్టం చేశారు. జగన్ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని మంత్రి గొట్టిపాటి అన్నారు.
ప్రభుత్వం మంచి చేస్తున్న కార్యక్రమాల్ని ప్రజల్లోకి ఎల్లరి వెళ్ళకుండా ఉండటం కోసం తేపకు ఒక రకమైన వికృత వికృత చేష్టలకు అలవాటు చేస్తున్నాడు ప్రజల్ని. ప్రజలకు మనం మంచి చేయండి, మంచిగా పథకాలు ఉన్నాయి వాడుకోండి, పిల్ల జనాలు బాగుపడాలి, ప్రజలు బాగుండాలి అనే కార్యక్రమం మనం చెబుతుంటే ప్రజలకు అతను ఏం చెప్తున్నాడు, మన ప్రభుత్వం వచ్చింది, మీరు విరుచుకుపడండి, కొట్టండి, గొడవ చేయండి, న్యూసెన్స్ చేయండి, నాన్సెన్స్ చేయండి అనేది అలవాటు చేస్తున్నాడు అనమాట. జగన్మోహన్ రెడ్డి తత్వం మొదటి నుంచి కూడా ఈ రకంగా అలవాటు చేస్తారు. ఎక్కడ కూడా మంచి చేయాలి, ప్రజలకు మంచి చేయాలి. ఇప్పుడు ప్రభుత్వం మేము మాకు ఇరవై మూడు సీట్లు ఇచ్చారు పోయినసారి, మేము ఇరవై మూడు మంది గెలిచాం, దాంట్లో నలుగురు వెళ్ళిపోయారు. మేమేం చేసాం, అసెంబ్లీకి వెళ్ళాము, పోరాడాము, మళ్ళీ మేము చేసిన తప్పుల్ని ఎండగట్టాము, ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చాం. వాళ్ళు ఏం చేస్తున్నారు, అసెంబ్లీకి రావట్లా, వాళ్ళకి పదకొండు సీట్లు ఇచ్చారు, అసెంబ్లీకి రావట్లా. అసెంబ్లీ ఒక వేదిక, ప్రభుత్వం తప్పులు చేస్తే నిలదీసే వేదిక ఏదంటే ప్రజాస్వామ్యంలో అసెంబ్లీ. నువ్వు అసెంబ్లీకి రానోడివి, నువ్వు మాట్లాడే అర్హత నీకు ఎక్కడుంది? నువ్వు ఊర్లు ఊర్లు ఎప్పుడో నిన్ను నీ మాటలు నమ్మి నూట డెబ్బై సీట్లకు నూట డెబ్బై ఐదు వస్తాయంటే తెలియక అమాయక ప్రజలు బెట్టింగ్లు పెట్టి డబ్బులు నష్టపోయి ఆత్మహత్యలు చేసుకొని సంవత్సరం తర్వాత వాళ్ళ మీద ప్రేమ ఉన్నట్టు, సంవత్సరం చచ్చిపోతే సంవత్సరం తర్వాత ఎవరికైనా ఉండిద్దా? సంవత్సరం తర్వాత నువ్వు విగ్రహావిష్కరణ పెట్టి వస్తా మళ్ళీ ఇంకొక ఇద్దరిని చంపేసావు నువ్వు. నీ నీ తత్వం అట్లా ఉందన్నమాట. అలాంటి జగన్మోహన్ రెడ్డి యాపులు పెట్టి ఏం చేస్తాడు? యాపులు పెట్టి ఇంట్లో కూర్చొని చూడటం తప్పగా యాపులు పెట్టి ఏం చేయాలి? మేము మా ప్రభుత్వం ఎవరి మీద కక్ష సాధింపు చేయట్లేదే. ఎవరైతే గత గత ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల సొమ్ము దోసుకున్న వాళ్ళు వాళ్ళు శిక్ష అనుభవిస్తారు తప్పదు. ఎవరైనా దాంట్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా దానికి తప్పదు, తప్పించుకోలేరు. మా ప్రభుత్వం అట్లా చేయదు. మా ప్రభుత్వం ఎవరిమైనా కక్ష సాధింపు చేయదు. నీతి నిజాయితీగా ప్రజలకి పాలన అందించాలి.
vinukonda పట్టణంలోని మార్కెట్ యార్డ్ లో అన్నదాన సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ మరియు ప్రభుత్వ చీఫ్ gvanjaneyulu ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు రైతులకు చెక్లు పంపిణీ చేశారు. మంత్రి గొట్టిపాటి రవి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తోందని, అందులో భాగంగానే అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభమైందని అన్నారు. పంటలు బాగా పండినా కొనుగోలు ధరలు రాకపోతే ప్రభుత్వమే బాధ్యత తీసుకుంటుందని, రైతులకు సకాలంలో ఎరువులు, విత్తనాలు అందిస్తుందని తెలిపారు. అలాగే కోకో, మామిడి, పొగాకు రైతులను ప్రభుత్వమే ఆదుకుందని చెప్పారు. ప్రతిపక్ష నేత జగన్ ఏడాది తరువాత బయటకు వచ్చి కార్యకర్తలను రెచ్చగొడుతున్నారని, ప్రభుత్వంపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని విమర్శించారు.
ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది దర్శిలో. అట్లానే ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా కూడా ప్రారంభించుకోవడం జరిగింది అనమాట. మనం ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్ హామీలు ద్వారా ఏదైతే చెప్పామో అన్ని ఒకదాని తర్వాత అమలు దశ అమలు చేసే దశలో ముందుకెళ్తా ఉన్నాం. ఇవాళ దాదాపు ఆ రోజు మనం ఇరవై వేలు ఇస్తామని చెప్పాము. ఇచ్చిన మాట ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, మనం పద్నాలుగు వేలు అనమాట. ఇవాళ కేంద్ర ప్రభుత్వం రెండు వేలు విడుదల చేస్తుంటే మనం ఐదు వేల రూపాయలు ఇవాళ విడుదల చేస్తాం. మొత్తం ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలోకి దాదాపు నలభై ఎనిమిది లక్షల యాభై ఐదు వేల మంది రైతుల ఖాతాలోకి ఇవాళ ప్రారంభించడం జరిగింది. ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా దర్శి నుంచి ప్రారంభించడం జరిగింది. మనం ఏదైతే సూపర్ హామీ ద్వారా పథకాలు అమలు చేస్తా ఉన్నామో, పెన్షన్స్ ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. చాలా పెద్ద ఎత్తున మూడు వేలు నుంచి నాలుగు వేలు చేసాం. కొంతమందికి మూడు వేల నుంచి ఆరు వేలు చేసాం. పదివేల రూపాయలు ఇచ్చే పెన్షన్ ఉంది, కొంతమంది పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం. దాదాపు చాలా పెద్ద ఎత్తున పెన్షన్స్ ఈ దేశంలో ఎవరు ఇవ్వలేనన్ని పెన్షన్స్ ఇవాళ అంతమంది లబ్ధిదారులకి అంత పెద్ద అమౌంట్ని మనం పెన్షన్ రూపంలో ఖర్చు పెడతా ఉన్నాం. అదేవిధంగా మనం పిల్లలకి చదువుకోవడానికి దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఒకే రోజు తల్లుల ఖాతాలో వేసాం మనం. దాదాపు ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా ఎంతమంది పిల్లలు ఉంటే ఏదైతే చెప్పామో ఆ కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే సంవత్సరం తిరగక ముందే బయటకు వచ్చాడు. బయటకు వచ్చి వాళ్ళ ప్రజలందరినీ, వాళ్ళ జనాన్ని, వాళ్ళ కార్యకర్తలని రెచ్చగొడతా ఉన్నాడు. ఈ ప్రభుత్వం ఏం చేయలేదు, మనం బటన్ నొక్కి డబ్బులు వేసాము, వీళ్ళు చేయలేదని ఆయన అన్ని సత్యదూరమైన మాటలు ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలను కన్ఫ్యూజ్ చేసే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నాడు అన్నమాట. ఎందుకని గెలిచిన ఐదు సంవత్సరాలు ఇద్దరు పిల్లలకు డబ్బులు ఇస్తారని చెప్పి ఒకరికే ఇచ్చాడు. రైతులకి దాదాపు పన్నెండు వేల రూపాయలు వేస్తా అన్నాడు. వేయకుండా కేంద్ర ప్రభుత్వం వేసే డబ్బులు ఈయన వేసే డబ్బులు పన్నెండు వేలతోటి ఆపేశాడు అనమాట. ఎక్కువ వేయకుండా ఇచ్చిన మాటను ప్రతిసారి ప్రతి నిమిషంలో కూడా తప్పుతానే ఉన్నాడు. మనం ఇచ్చిన మాట ప్రకారం ఏది కూడా తూచా తప్పకుండా అన్ని కార్యక్రమాలు చేస్తుంటే మనమేనా ప్రజల్లో తప్పుడు ప్రచారం తీసుకెళ్లే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. తిప్పి కొట్టాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల మీద ఉంది. మనం చేయాల్సిన కార్యక్రమాలు ఏంటంటే ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలు అన్నీ కూడా ప్రజలకి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ అందించే కార్యక్రమాన్ని మనం తీసుకొని వెళ్ళాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇవాళ చాలా బ్రహ్మాండంగా జరిగింది ఈ కార్యక్రమం. తప్పకుండా రైతులకి ఈ సంవత్సరం ఎప్పుడు కూడా రాలే నీళ్ళు ఇంత ముందు రావటం అనేది ఎప్పుడు చరిత్రలో లేదు. దాదాపు పద్దెనిమిది ఇరవై సంవత్సరాల క్రితం ఎప్పుడో ఒకసారి వచ్చింది. అట్లా పద్దెనిమిది సంవత్సరాల తర్వాత వాళ్ళ సాగర్ నిండింది. అప్పుడే కాలువలు వదిలేసాము. వ్యవసాయానికి అనుకూలంగా ఉంది, పూర్తిగా నీళ్లు కూడా ఇస్తా ఉన్నాము. నేను ఇందాక అగ్రికల్చర్ అధికారులు, మార్కెటింగ్ అధికారులు అందరూ కూడా చెప్పాం, నాణ్యమైన విత్తనాలు, ఎరువులు అన్ని కూడా కొరత లేకుండా ప్రజలకు అందించాలన్నాం. ఈ ఈ సంవత్సరం అన్ని కూడా జాగ్రత్తలు తీసుకొని రైతాంగానికి ఏదైనా సరే తప్పకుండా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, పంట విపరీతంగా పండింది పోయిన సంవత్సరం. మార్కెట్లో కొనుగోలుదారులు తగ్గినప్పుడు ప్రభుత్వం ఇంటర్వ్యూ అయిన వడ్లు కొనుగోలు చేశాం. పాత బకాయిలు పదహారు వందలు పద్దెనిమిది వందల కోట్లు వదిలేసి వెళ్ళిపోతే మేమే కట్టాం, ఈ ప్రభుత్వం కట్టింది. మళ్ళీ వడ్లు కొన్నాం, మళ్ళీ వడ్లు కొని రైతులకు ఇబ్బంది లేకుండా చేసాం. పొగాకు ఎక్కువ పండితే పొగాకు కూడా రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు తీసుకొని పొగాకు ఉంది. అదేవిధంగా మళ్ళీ కోకో పంటకి గత సంవత్సరం ఏడు వందల యాభై రూపాయలు రేటు ఉండి ఈ సంవత్సరం నాలుగు వందల యాభై మాత్రమే ఇస్తాను ఫ్యాక్టరీలో అంటే కోకో పంట ఎక్కువయ్యి మళ్ళీ యాభై రూపాయలు ప్రభుత్వం డబ్బులు రైతులకు ఇచ్చి ఇండస్ట్రీస్ వాళ్ళ ద్వారా కోకో కూడా కొనిపించింది. మ్యాంగో ఉంది, మ్యాంగో విపరీతంగా పంట వచ్చింది. బెంగళూరు నుంచి కూడా వచ్చి మన రాష్ట్రంలో ఉన్న వ్యాపారస్తులు మినపోటు పడిపోతే దానికి కూడా అదనంగా ఫ్యాక్టరీ వాళ్ళు ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలు ఇస్తే మనం కూడా నాలుగు రూపాయలు అదనంగా ఇచ్చి కో మ్యాంగో కూడా కొనిపించాం. విపరీతంగా పంట వస్తే రైతుల పంటని ఇబ్బంది లేకుండా ఉండటం కోసం ప్రభుత్వం కూడా ఇంటర్వ్యూ అయ్యి ఈ పంటలన్నీ కూడా కొనుగోలు చేశామంట. ఈ ప్రభుత్వం రైతులకి చిత్తశుద్ధి ఉంది. రైతులు పండించిన రైతు రైతు ప్రభుత్వం రైతులతోటి చిత్తశుద్ధిగా వ్యవహరిస్తూ ముందుకెళ్తుంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి ప్రజలకి మద్దతు ఇవ్వాలని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ.
చీఫ్ విప్ జీవి ఆంజనేయులు మాట్లాడుతూ ఒకేసారి నలభై ఆరు పాయింట్ ఎనభై ఐదు లక్షల మంది రైతులకు అన్నదాత సుఖీభవ అందించడం ఒక చరిత్ర అని పేర్కొన్నారు. ఈ విషయంలో కేంద్రం సహకారానికి ధన్యవాదాలు తెలిపారు. గత ప్రభుత్వం రైతు భరోసా కింద పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని మోసం చేసి కేవలం ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇచ్చిందని ఆరోపించారు. కానీ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ ప్రకారం రాష్ట్రం వాటా పద్నాలుగు వేలు, కేంద్రం వాటా ఆరు వేలు కలిపి మొత్తం ఇరవై వేలు ఇస్తున్నారని అన్నారు. గత జగన్ పాలనలో సంక్షేమ పథకాలకు కోతలు పెట్టారని, రైతులకు సూక్ష్మ పోషకాలు, సబ్సిడీ యంత్ర పరికరాలు ఇవ్వలేదని ఆయన విమర్శించారు. అలాగే ధాన్యం రైతులకు గత ప్రభుత్వం బకాయి పడ్డ పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లను తాము చెల్లించామని, పంటల బీమాను కూడా అందిస్తున్నామని చెప్పారు.
జర్నలిస్ట్ సోదరులందరికీ పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ఈరోజు నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మందికి ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ఒక్కో రైతుకి ఇరవై వేలు వచ్చే విధంగా పథకాన్ని రూపొందించారు. మొదటి విడత ప్రతి రైతుకి ఏడు వేల రూపాయలు అందించారు. కేంద్ర ప్రభుత్వ సహకారానికి ధన్యవాదాలు. గత ప్రభుత్వం గత ప్రభుత్వం మాట తప్పారు, మడం తిప్పారు. పన్నెండు వేల ఐదు వందలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇస్తామని గత ప్రభుత్వం మోసం చేశారు. కేవలం ఏడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చారు గత ప్రభుత్వంలో. రైతులకి మరి మైక్రో న్యూట్రియంట్స్ ఎగ్గొట్టారు. అలాగే సబ్సిడీలో వ్యవసాయ పరికరాలు ఇవ్వలేదు ఐదు సంవత్సరాలు. రైతులకి తీరని అన్యాయం చేశారు. పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు రైతులకి ధాన్యం కొన్నాళ్ళకి అప్పులు పెడితే గత ప్రభుత్వం, ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చినాక ఆ రైతులకి బకాయిలు తీసి ఆదుకుంది. ఈరోజు పంట బీమా చెల్లిస్తా ఉంది. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు హార్టికల్చర్ హబ్గా తయారు చేయడానికి ఈరోజు ప్రభుత్వం అన్ని విధాలా ప్రోత్సహిస్తుంది. తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ ఇస్తా ఉంది రైతుల కోసం. సోలార్ పవర్ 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 సెట్లు ఇస్తుంది, డ్రోన్లు కూడా సబ్సిడీలు ఇస్తుంది రైతుల కోసం. మరి ఈ విధంగా అన్నదాతలకు అండగా ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అన్ని విధాల రైతులకు అండగా ఉంది. గత ప్రభుత్వంలో రైతుల సంక్షేమాన్ని కోతపెట్టి, రైతుల్ని క్షోభ పెట్టి, రైతుల్ని ఎన్నో ఇబ్బందులు పాలు చేసింది గత ప్రభుత్వం. అందుకే ఈరోజు ప్రజలందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి జేజేలు పలుకుతున్నారు. అన్నదాతకు అండగా ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మరి ప్రభుత్వానికి ఈరోజు ప్రజలు మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నారు. తప్పనిసరిగా హార్ట్ vinukonda ని అలాగే పల్నాడు జిల్లాని ఒక హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దుతాం. ప్రభుత్వ సహకారంతో, ప్రభుత్వం ఇచ్చేటువంటి రాయితీలు ప్రోత్సాహకాలు తీసుకొని హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దుతాం. రైతుల తలసరి ఆదాయంలో రాష్ట్రంలో దేశంలో మిన్నగా పల్నాడు జిల్లాని మరి సమీక్ష కృషితోటి ఇన్ఛార్జి మంత్రి గారు రవికుమార్ గారు అందరి సహకారంతో పల్నాడు రైతుల్ని అభివృద్ధిలో ముందుంచుతాం, హార్టికల్చర్ పంటల్లో ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతు సోదరులందరికీ పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
ఆర్య వైశ్య సదావర్తి సంఘం మరియు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు మహాత్మా గాంధీ విగ్రహం విషయంలో రాజకీయం చేయటం తగదని అన్నారు. మున్సిపల్ శాఖ వారు అభివృద్ధిలో భాగంగా మండల ఆఫీస్ వద్ద ఉన్న మహాత్మా గాంధీ పాత విగ్రహాన్ని ఆర్య వైశ్య సదావర్తి సంఘానికి చెప్పి తొలగించారని, ఈ విషయాన్ని వైసీపీ నాయకులు రచ్చరచ్చ చేస్తున్నారని అన్నారు. బొల్లా బ్రహ్మనాయుడు వైశ్యుల మధ్య వైషమ్యాలు చూపించటం సరికాదని పలువురు అన్నారు. గాంధీ వైశ్యులు అయినంత మాత్రాన కులంపై వైషమ్యాలు చూపటం భారతదేశానికి స్వతంత్రం తెచ్చిన మహనీయుడు బాపూజీ అని అన్నారు. ఈ విషయంలో స్థానిక శాసనసభ్యులు జీవి ఆంజనేయులను లాగటం సరికాదన్నారు.
నిన్న మొన్న వాట్సాప్ గ్రూపుల్లో హల్చల్ చేస్తున్న విషయం కోసం వాసి క్లబ్ తరపున ఈ రోజు వచ్చి మాట్లాడటం జరుగుతుంది. మాకైతే కమిషనర్ గారు చెప్పారు, గాంధీ విగ్రహం తీసి అక్కడ ఎక్కడో మూలన ఉంది కాబట్టి అది తీసుకొచ్చి సెంటర్లో పెట్టి మున్సిపాలిటీ మున్సిప అభివృద్ధిలో కార్యక్రమంగా మున్సిపాలిటీ డబ్బులతో ఎంతో కొంత మున్సిపాలిటీ డబ్బులు కూడా దానికి వెచ్చించి మంచి విగ్రహం ప్లేస్ పెడదామని చెప్పాడు. సరే, మేము వాసి క్లబ్ సీనియర్ నాయకులు అందరం కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. మా ఆర్యవైశ్య సదావర్తి సంఘం వాళ్ళతో కూడా చెప్పడం జరిగింది. మంచి పని చేసేటప్పుడు ప్రతి వాళ్ళు కూడా ఏం కాదంటారు కదా, అందువల్ల అందరం కూర్చొని ఏకగ్రీవంగా నిర్ణయించి కమిషనర్ గారికి అయితే చెప్పడం జరిగింది. దాని గురించి ఇంత ఇష్యూ చేయాల్సిన అంత అవసరం లేదు. గాంధీ తాత కర్ర పోతే పట్టించుకొని కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా ఇలా కంప్లైంట్ చేస్తున్నారు. మేము వాసి క్లబ్ తరఫున మూడున్నర లక్ష ఖర్చు పెట్టి దాన్ని పునరుద్ధరణ మళ్ళా డెవలప్ చేసి రంగులేసి స్టాండ్ స్టీలు మెట్లు కట్టించి చుట్టూ గ్రానైట్ కట్టించి చేసిన వాళ్ళం మేము. అందువల్ల కమిషనర్ గారు మమ్మల్ని అడగడం జరిగింది, మేము చెప్పడం జరిగింది. అందువల్ల దీని గురించి ఎక్కువగా ఇష్యూ చేయాల్సిన అవసరం లేదు. కొంతమంది ప్రతిపక్ష నాయకులకు కూడా నిన్న చెప్పా నేను, మాకు చెప్పి తీసేశారు ఈ విగ్రహాన్ని అని చెప్పినా కానీ వాళ్ళు వినకుండా ఏ విషయం లేదని పోయి కమిషనర్ గారికి పోయి మెమోరాండాలు ఇటు చెందడం, వీళ్ళే జాతీయ నాయకుల్లాగా ఫీల్ అవడం అంత అవసరం లేదు. అతి త్వరలో కమిషనర్ గారు సహాయ సహకారాలతో, మన ఎమ్మెల్యే గారి సహాయంతో మంచి విగ్రహాన్ని, గొప్ప విగ్రహాన్ని మంచి ప్లేస్ లో పెట్టి vinukonda కి మంచిగా మంచి విగ్రహం తయారు చేయడానికి రెడీగా ఉన్నాం. ఈ విషయాన్ని ఇంతటితో ముగించుకుంటే కరెక్ట్ గా ఉంటది. మేమైతే తప్పు చేయలేదు. అతి త్వరలో మంచి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి మా వాసి క్లబ్ ముందుండి ప్రతి విషయంలో కూడా చేసి చూపిస్తాము.
అలానే నిన్న మొన్న పబ్లిక్లో వాట్సాప్లో కానీ గ్రూపుల్లో కానీ కొన్ని విషయాలు అనేది రావడం జరిగింది. ఆ విషయాలలో మహాత్మా గాంధీ విగ్రహం శివస్తూపం సెంటర్లో తీసివేశారు అన్న విషయం వాసవి క్లబ్ మీద ఒక విషయం అనేది రావడం జరిగింది. ఆ విషయం అనేది గతంలో కమిషన్ గారు పురపాలక సంఘం వారు వాసవి క్లబ్స్ వారికి తెలియటం తెలియజేయడం జరిగింది. అలానే మేము కూడా ఏం చెప్పామంటే మన ఆర్యవైశ్య సంఘం పెద్దలు, వాసవి క్లబ్ సభ్యులు పెద్దలు వాళ్ళని చర్చించి వాళ్ళతోటి సమన్వయం చేసుకొని స్థల సేకరణ చేసిన తర్వాత ఈ విషయాలను కూడా తెలియజేస్తామని చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా ఈ దుమారం అనేది రావడం జరిగింది.
వాళ్ళకి చెప్పి వాళ్ళ పర్మిషన్ తీసుకొని అక్కడ విగ్రహం తొలగించడం జరిగింది. మరలా వాళ్ళు ఏం చెప్పారంటే, మరి మా స్థలం ఎక్కడ ఎక్కడ పెట్టాలంటే మేము అక్కడ సెంటర్లో పెడుతున్నాము, ఫ్యాన్సీ కొట్ల మూల మీద కార్నర్లో మహాత్మా గాంధీ విగ్రహాన్ని మీరందరూ పెట్టుకోండి అని వాళ్ళు చెప్పడం జరిగింది. దాని తద్వారా వాళ్ళు కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. చక్కగా ఇస్తాము స్థలం, ఎమ్మెల్యే గారు కూడా మీకు కావాల్సిన కాడ మీ ఆర్వీఎస్ పెద్దలు కూడా కలిసి తీసుకునే స్థలము ఇస్తామని మున్సిపాలిటీలు కానీ ఎమ్మెల్యే గారు వాగ్దానం చేయడం జరిగింది. కానీ కొంతమంది వైఎస్ఆర్ పార్టీ నాయకులు దీన్ని బురదలుతూ మహాత్మా గాంధీ విగ్రహం తీశారు, వైశాస్తి ఇబ్బంది పెట్టారు. అంటే మహాత్మా గాంధీ అనే అతను ఒక వైశాసిక కులం వ్యక్తిగతం, కానీ అతను జాతీయ నాయకుడు, అన్ని పార్టీలకి ఆరాధ్య దేవుడు. అలాంటి మహాత్మా గాంధీని మన కులాన్ని ముడిపెడదామా? ఒకసారి ఆలోచించండి. జాతీయ నాయకుడు కులం ఏంది? కులం వ్యక్తి ఏ కులాన్ని పుట్టచ్చు, అది వ్యక్తిగతం. తర్వాత జాతీయ భావాలు ఉన్న వ్యక్తి, స్వతంత్ర రావడం ముఖ్య కారకుడు, ప్రపంచ దేశంలో మన్నన పొందిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అలాంటి వ్యక్తి విగ్రహం తీసి కాంస్య విగ్రహం పెడతామని మా పెద్దలు చెప్తే, వాసవి గ్రూప్ వాళ్ళు చెప్పారు. కానీ మీరు మీ రాజకీయాల అవసరం కోసం, లబ్ధి కోసం ఎవరో చోట నాయకులను పెట్టుకొని రిప్రజెంట్ దాని మీద రిప్రజెంట్ చేయటాలు ఇది చాలా దౌర్భాగ్య స్థితి. మహాత్మా గాంధీని లాగొద్దు.
ఈ మధ్యన రోడ్డు వైండింగ్ సందర్భంగా ఎండిఓ ఆఫీస్ ముందున్న గాంధీ గారి విగ్రహాన్ని మన సంఘ సభ్యులతో పాటు అంటే వాసవి క్లబ్ వాళ్ళకి తెలియజేసి అది తొలగించడం అయిందని కమిషనర్ గారు చెప్పారు. కమిషనర్ గారిని మేము ఎందుకు కలిసామంటే ఇది వైరల్ అవుతుంది కాబట్టి అసలు ఏమి జరిగిందని ఆర్యవైశ్య సంఘం తరఫున మేము వెళ్ళి అడిగాం. కమిటీ వాళ్ళందరం వెళ్ళి అడిగితే ఇది వాసవి ఇది వాసవి క్లబ్ వాళ్ళకి చెప్పి చేసామండి, కావాలంటే కనుక్కోండి అన్నారు. మేము వాళ్ళని సంప్రదిస్తే ఇది మాకు తెలుసండి విషయం, దీంట్లో భేదాభిప్రాయాలు లేవు, ఇంకోటి లేవండి. ఆ సెంటర్ కాన సెంటర్లో గాంధీ గారి విగ్రహాన్ని మంచి ప్లేస్ ఇస్తాం, మీ అందరి ముందే కొలతలేసి ప్రత్యేకతగా ఉండేటట్టు, ఆ బజారుకి గాంధీ చౌక్ నామకరణం చేసేటట్టు, అది మా సంఘ సభ్యులకు కానివ్వండి ఇతరులకు కానీ. కాకపోతే ప్రస్తుతం దీన్ని వైరల్గా చేసి ఇష్యూని తప్పుదారి పట్టిస్తున్నారు. గాంధీజీ బాపూజీ కింద లెక్క మన దేశ కానీ కాదు ప్రపంచానికి ఆయన ఆదర్శం. దక్షిణాఫ్రికా కానివ్వండి, మన భారతదేశం కానీ, అమెరికా కానీ ఎక్కడ పోయినా ఆయన విగ్రహాలు ఉంటాయి. దీన్ని కులానికి అంటకట్టకుండా జాతి పితగా చూస్తూ మనం అందరం కలిసి, అన్ని పార్టీలు కలిసి పార్టీలకు అతీతంగా పనిచేసుకుంటూ విగ్రహాన్ని చాలా గొప్పగా చాలా పెద్దదిగా చేసుకొని దాని యొక్క కీర్తి ప్రతిష్టను నిలుపుకుంటూ vinukonda కు అది పెద్ద విగ్రహంగా ఉండేటట్టుగా మనం అందరం కలిసి పనిచేద్దామని నా కోరిక.
మన ఎండి ఆఫీస్ దగ్గర ఉన్న గాంధీ విగ్రహాన్ని రోడ్డు ఎక్స్టెన్షన్ చేసే కార్యక్రమంలో దాన్ని కొంచెం అడ్డుగా ఉంటుంది, తీయాల్సి వస్తుందని చెప్పి కమిషనర్ గారు మాకు కాల్ చేయడం జరిగింది. రవి, ఇట్లా విగ్రహం కొంచెం అడ్డుగా ఉంటుంది, అన్ని అటువైపు షెడ్లు అవి కూడా కొట్టేస్తున్నాము, సో ఆ విగ్రహం కూడా తీయాల్సి వస్తుంది. మీకు దానికి బదులుగా ఫ్యాన్సీ సెంటర్ ఎదురుగా మంచి ప్లేస్ ఒకటి ఇస్తాము. ఈ విగ్రహం కూడా చాలా పాత విగ్రహం కాబట్టి మీరు మంచి కొత్త కాంస్య విగ్రహం ఏర్పాటు చేసుకోండి. మీ ఆర్యవైశ్య పెద్దలతో సంప్రదించి మంచి విగ్రహం ఏర్పాటు చేసుకోండి, మీకు మంచి ప్లేస్ నేను ఇస్తాను. దాన్ని మీరు గాంధీ చౌరస్తా కూడా పేరు పెట్టుకోండి, బాగుంటుందని చెప్పి మాకు వాసు క్లబ్కి తెలియజేయడం జరిగిందండి. ఆ తర్వాతే వాళ్ళు విగ్రహం తొలగించారు. దాని తాలూకా మన ఎమ్మెల్యే గారు కూడా ఒక లక్ష రూపాయలు విగ్రహానికి చందా ఇస్తా ఉన్నారు. ఎమ్మెల్యే గారు లక్ష రూపాయలే కాదు ఇంకా ఇస్తారు అడిగితే, దాని గురించి ఇబ్బంది లేదు. మా ఆర్యవైశ్య పెద్దలతో కలిసి మేము కూడా వాళ్ళతో ఉండి మంచి విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం. జై వాసవి అండి, జై జై వాసవి.
కాబట్టి దీన్ని అందరూ మనది అనుకొని దీన్ని రేపు నూతనంగా ఏర్పాటు చేయబోయే గాంధీ విగ్రహానికి అందరూ సహాయ సహకారాలు తీసుకొని ముందుకు వెళ్దాము. మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఆ సెంటర్లో స్థలం కేటాయించడం జరిగింది. ఆ సెంటర్కి గాంధీ చౌక్ అని నామకరణం కూడా చేపిస్తామన్నారు. వారు సహాయ సహకారాలు చేస్తామన్నారు. అలాగే మన చీఫ్ విప్ గారు కూడా తన వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. అదేవిధంగా మన జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ మల్లికార్జున గారు కూడా తన వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. మిగతా వాళ్ళను కూడా సహాయ సహకారాలు తీసుకుంటాము, తీసుకోకుండా ఏం చేయము. ఇది అందరికీ సంబంధించింది. మహాత్మా గాంధీ అంటే ఏదో ఒకళ్ళకో ఒక వర్గానికో ఒక మతానికో సంబంధించింది కాదు. మన భారతీయులు అనేవాళ్ళు ప్రతి ఒక్కరికి సంబంధించింది మహాత్మా గాంధీ అనేది. తన ప్రపంచ దేశాలకు సంబంధించిన వ్యక్తి, మనకు స్వతంత్రం తెచ్చిన వ్యక్తి. కాబట్టి మనం గౌరవించుకోవాలి మహాత్మా గాంధీ గారిని. దానికి తగ్గట్టుగానే అతని విగ్రహాన్ని నిర్మించుకుందాము. భావితరాలకు మనం ఒక మంచి మార్గదర్శకంగా మనం చూపిద్దామని. కాబట్టి ఈ విషయాన్ని ఇంతటితో ఆప్ చేస్తే బాగుంటుందండి. దీన్ని రాజకీయాలు చేయొద్దు దయచేసి.
గాంధీ గారి విగ్రహాన్ని గాంధీ చౌకని పెట్టి స్టాచ్యూ మన కాంస్య విగ్రహాన్ని స్టాచ్యూ పెడతా ఉంటే హర్షించాల్సింది పోయి దాని మీద కుళ్ళు కుతంత్రాలు ఎవడో చెప్పిందని చెప్పింది మీరు విమర్శలు చేయటం అది మీకు మీ యొక్క మీకే చెందిందని చెప్పి సందర్భం మనం చేస్తాను. ఇప్పటికైనా మీరు మానుకోండి. మీరు కూడా చేతనైతే ఈ చేసేటువంటి అంటే వయసులు కార్యక్రమం చేస్తారు కాబట్టి వాళ్ళు సహకరించండి, లేకపోతే మీరు మెల్లకుండా కూర్చోండి అంతవరకే. మీరు మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు, మీకు మీరు రాజకీయాలు పని ఇక్కడ మాజీ ఎమ్మెల్యే చేశాడు. మాజీ ఎమ్మెల్యే గారు ఇది చేసిన తర్వాత మాజీ ఎమ్మెల్యే గారు ఎందుకు వీళ్ళు అడిగారు కాన్సెప్ట్ గాంధీ నేను లక్ష ఇస్తాను ముందుకు వచ్చాడు. నువ్వు చెప్పు, నువ్వు లక్ష రెండు లక్షలు అని. ఆ రోజు మేము పొట్టి శ్రీరాములు విగ్రహం పెడితే అందరు ఇచ్చారుగా. ఆ రోజు మక్కిన మల్లికార్జునరావు గారు కాంగ్రెస్లో ఉన్నా లేకపోతే ఆంజనేయ గారు ఉన్నా అందరూ డబ్బులు ఇచ్చారు. అందరు తీసుకొని పర్మిషన్ తీసుకొచ్చేసాం. నువ్వు ఆ బొమ్మ పెట్టావు, ఈ బొమ్మ పెట్టావు ఆంజనేయ గారు అంటున్నారు. నువ్వు పెట్టావు ఆ బొమ్మలు, నువ్వు నువ్వు పర్మిషన్ తెచ్చావా? నువ్వు పెట్టిన దాంట్లో కేవలం రాజకీయాల కోసం రోసే గారి విగ్రహం తీసుకొచ్చావు, నువ్వు మట్టి విగ్రహం తీసుకొచ్చాడు పెట్టి హంగామా చేసేవే, దాన్ని ఏమైనా చేసావా? విగ్రహానికి చుట్టూ ఏమైనా చేసావా? ఈ రోజు ఎవరు చేశారు? ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ఆంజనేయులు గారు, మక్కిన మల్లికార్జున గారు, వాళ్ళిద్దరు దగ్గరుండి కృష్ణ కృష్ణకి బాధ్యత తప్పు చేస్తే కృష్ణ తిరిగి వసూలు చేసి ఈ రోజున అక్కడ విగ్రహాన్ని తయారు బ్రహ్మాండంగా తయారు చేసి పెట్టారు. విగ్రహాలు బాగు చేయించే వంతు ఆంజనేయులు గారు, చెడగొట్టే వంతు మీదని చెప్పి సందర్భం మనం చేస్తా ఉన్నాం. కరెక్ట్గా కరెక్ట్గా అది ఇది ఇప్పటికైనా మీరు మానుకోండి. ఇట్లాంటి కుళ్ళు కుతంత్రాలు మానుకొని వయసులు చేసే కార్యక్రమం కానీ, లేకపోతే ఇట్లాంటి మరి పూజ్య బాబూజీ మరి స్వతంత్ర సమయంలో పెట్టే విగ్రహాలు కానీ మీరు సహకరించి చేస్తారని చెప్పి నేను మనవి చేస్తూ.
సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.